హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో మీ నోటికి సరికొత్త రుచిని చూపించబోతున్నా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో ఈ కారాన్ని మనం ప్రిపేర్ చేసుకుంటాం. ఎంత స్పైసీగా, ఎంత టేస్టీగా ఉంటుందంటే మీరు రొటీన్ కర్రీస్ అన్ని తిని బోర్ కొట్టేస్తున్నప్పుడు ఇలా చేసి తిని చూడండి, మొత్తం రైస్ అంతా కూడా లాగించేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి ఈ కారం వేసుకొని కొద్దిగా నెయ్యిని వేసుకొని తిన్నారంటే ఇక అమృతం ఇలాగే ఉంటుందేమో అనిపించేంత రుచిగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి ఈ పల్లెటూరి కారాన్ని మీరు కూడా ప్రిపేర్ చేసుకొని తిని చూడండి. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. దీనికోసం తాజా పచ్చిమిర్చిని తీసుకోవాలి. మరి ఎక్కువ స్పైసీ కాకోకుండా కాస్త తక్కువ స్పైసీ ఉన్న మిర్చిని తీసుకున్నామంటే ఈ కారం అనేది ఎక్కువ కారం లేకోకుండా తినగలిగేంతగా టేస్టీగా ఉంటుంది. అందుకని మీరు మార్కెట్లో తెచ్చుకున్నప్పుడు చిట్టి చిట్టి మిరపకాయలు ఉంటాయి కదా, అలాంటివి కాకుండా ఇలా పొడవు మిరపకాయలు తీసుకున్నారంటే కారం తక్కువ ఉంటాయి. ఈ మిరపకాయల్ని శుభ్రంగా కడిగాక ఇలా రెండు ముక్కలుగా కట్ చేయండి. అప్పుడు వేయించుకున్నప్పుడు మనకి చిట్టుపట్లు ఆడుకోకుండా ఉంటాయి. ఇప్పుడు మనం తీసుకున్న మిరపకాయలకు సరిపడా చింతపండును తీసుకోవాలి. ఇక్కడ నేనైతే పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకున్నానండి. మనం కారం ఎంత తీసుకుంటామో పులుపు కూడా సమానంగా ఉండాలి. అప్పుడే రుచి చాలా బాగుంటుంది. ఈ చింతపండును చూడండి, పిచ్చలు ఈనెలు లేకోకుండా శుభ్రం చేసేసుకోవాలి. తర్వాత వాటర్లో వేసి ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడగాలి. చింతపండును కడిగి తీసుకోవడమే చాలా మంచిది. ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను. ఇప్పుడు చింతపండును కడిగేసేసాం కదా, మరొక బౌల్లోకి వేసేసుకొని మునిగేంత వరకు నీళ్ళని పోసుకోవాలి. ఎక్కువ వాటర్ వేయకండి, జస్ట్ చింతపండు తడిచేలాగా మాత్రమే వాటర్ వేయండి. ఇలా వేసేసుకొని పక్కన ఉంచేసేసుకోండి. ఆ లోపు మనకి చింతపండు నానిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకొని అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి ముక్కల్ని వేసి తడిపోయేంత వరకు లో ఫ్లేమ్లో వేయించండి. ఈ పచ్చిమిర్చిని అంతా కూడా లో ఫ్లేమ్లో వేయించండి. అప్పుడు ఘాటు రాకోకుండా, అలాగే పచ్చిమిరపకాయలు అనేది చిటపట్లాడుతూ ఎగరుకోకుండా ఉంటాయి. కాస్త తడిపోయాక ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ నూనెను వేసేసుకుని పచ్చిమిర్చిని బాగా వేయించండి. పచ్చిమిర్చి పైన చూడండి ఇలా తెల్లటి బొబ్బలు మాదిరిగా రావాలి. అప్పుడు మనకి పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయినట్టు. ఇలా వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ధనియాలను, ఒక స్పూన్ జీలకర్రను వేసుకోండి. పచ్చిమిర్చి వేగాక మాత్రమే వేయండి. ఎందుకంటే ఇవి చిన్నగా దినుసులు ఉండడం వల్ల అడుగుకు చేరి మాడిపోతాయి. అందుకని పచ్చిమిర్చి బాగా వేగాక ఇవి వేసేసుకొని కొన్ని సెకండ్లు మాత్రమే వేయించుకోవాలి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఎక్కువసేపు వేయించినా సరే ఇవి మాడిపోతాయి. అందుకని కొన్ని సెకండ్లు మాత్రమే వేయించండి. ఇలా వేయించుకున్న వీటిని స్టవ్ మీద నుంచి దించి పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు రోటిని శుభ్రంగా కడిగేసేసుకొని రోట్లో వేసి మనం దంచుకోవాలి. మీరు కావాలంటే మిక్సీలో వేయండి, కానీ దంచిన టేస్ట్ అయితే అస్సలు రాదండి. ఇది దంచడం వల్లే ఆ రుచి వస్తుందంటే నేను ఖచ్చితంగా నమ్ముతాను. ఎందుకంటే మనం దంచేటప్పుడు బాగా నూరుతాం కదండి, ఆ నూరడం వల్ల రుచి మరింత పెరుగుతుందన్నమాట. మిక్సీలో వేసిన దానికంటే కూడా రోట్లో దంచుకున్నది ప్రతిదీ టేస్టేనండి, పొడులైనా సరే పచ్చళ్ళైనా సరే. ఇప్పుడు మనం పచ్చిమిర్చిలోకి రుచికి సరిపడా ఉప్పులు వేసుకొని బాగా మెత్తగా నూరాక అప్పుడు ఇందులోకి ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బలను వేయాలి. పొట్టు తీయకోకుండా అలాగే వేసేయండి. ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా కాస్త మెదిగాక ఇప్పుడు ఇందులోకి నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండును కూడా ఇందులోకి వేసేసుకుని మరొకసారి ఇదంతా మెత్తగా దంచుకోవాలి. యాక్చువల్గా ఇది పల్లెల్లో ఇంకొక రకంగా కూడా తయారు చేస్తారండి. పొలంలో పనికి వెళ్ళినప్పుడు అక్కడే ఇన్స్టెంట్గా దీన్ని తయారు చేసుకుంటారు. పచ్చిమిర్చిని వేయించరు. పచ్చిమిర్చి, ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు, చింతపండును ఏదైనా కొండల్లో రాళ్ళు ఉంటాయి కదండి, గుట్టల్లో, ఆ రాళ్ల పైన వేసేసుకొని మరొక రాయితో దంచి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వేడి వేడి అన్నంలోకి దంచుకొని తింటారు. రుచి చాలా చాలా బాగుంటుందండి. పొలంలో అయితే అలాగే చేస్తారనమాట. ఇంటి నుంచి దంచుకొని తీసుకెళ్ళుకోకుండా అక్కడే ఇన్స్టెంట్గా పచ్చిమిర్చి, ఉప్పు, వెల్లుల్లిని వేసేసుకొని దంచి వేడి వేడి అన్నంలోకి తింటారండి. చాలా రుచిగా ఉంటుంది. ఎన్ని కూరలున్నా సరే వాళ్ళు ఈ కారంతో ఒక ముద్ద తింటే యాక్టివ్గా ఉంటారని వాళ్ళ నమ్మకం. చాలా చాలా రుచిగా ఉంటుంది ఆ దంపుడు చట్నీ అనేది. ఇప్పుడు చూడండి, మనకి చింతపండు వేశాక మెరిగిపోయింది కదా. ఇందులోకి ఉల్లిపాయల్ని కూడా కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక ఉల్లిపాయను వేసుకున్నామంటే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కల్ని కూడా కాస్త కచ్చా పచ్చగా దంచాలి. అప్పుడే ఈ పచ్చళ్ళలోకి కలిసిపోయి తినేటప్పుడు చాలా బాగుంటాయండి. ఇలా దంచేసేసుకున్నాక ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. వేడి వేడి అన్నంలోకైనా, చపాతీల్లోకైనా, పూరీల్లోకైనా, దోశలోకైనా చాలా బాగుంటుందండి. రొటీన్గా తిని తిని అలవాటు పడ్డ నాలుకకి ఇది వెరైటీగా అనిపిస్తుందండి. ప్రతిరోజు ఒకే కర్రీని తినడం వల్ల మనకి కూడా బోర్ కొట్టేస్తూ ఉంటుంది కదా. ఒక్కసారి ఈ కారాన్ని తిని చూడండి, ఎంత టేస్టీగా ఉంటుందో. కొద్దిగా నెయ్యిని వేసుకున్నారంటే చాలు, అమృతం కూడా దీని ముందర పక్కన పెట్టేయాల్సి వస్తుంది. అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి ఈ పల్లెటూరి కారాన్ని మీరు ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి ఫాలో అవ్వండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ వంటకాలు మన ఛానల్లో చాలా ఉన్నాయి. Thank you for watching.